BH fast news కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డిలో ఘనంగా బాలల దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి మంజీరా డ్యామ్ వద్ద ప్రభుత్వ కళాశాలలకు చెందిన బాలికల విన్యాసాలను తిలికించి హర్షం వ్యక్తం చేస్తూ వారిని అభినందించిన టీజీఐఐసీ చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, టీపీసీసీ జనరల్ సెక్రటరీ చేర్యాల ఆంజనేయులు, మాజీ ఎంపీపీ లావణ్య దుర్గేష్, సిడిసి చైర్మన్ గడీల రామ్ రెడ్డి, ఆత్మ committee chairman why Prabhu, market committee chairman Ramchander Naik, Sadasivpet పట్టణ అధ్యక్షుడు మున్పల్లి సత్యనారాయణ, సంగారెడ్డి మండల అధ్యక్షుడు బుచ్చి రాములు, ఏఎంసీ సడాకుల కుమార్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రఘుగౌడ్, తాళ్లపల్లి మాజీ సర్పంచ్ ప్రవీణ్ కుమార్, మాజీ సర్పంచ్ బక్క బలరాం, మోతిలాల్ నాయక్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సిద్ధన్న, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీకు అలవాటు లేదు కానీ ఫస్ట్ టైం అయినా ఎక్కుతున్నారు. అలవాటు లేదు కదా మీ ఎవరికి.
Okay, done done.
Okay, very good. మీరు పాలు పెడుతున్నారు చూడాలి కదా,
కానీ వీళ్ళు న్యాచురల్ గానే చాలా స్ట్రాంగ్ ఉన్నారు మేడం పిల్లలు.
పాలు చూడట్లేదు. అవునా, మంచిగా
చాలా అంటే
అవునవును, మంచి ఫుడ్ పెడుతున్నారు.
వాళ్ళ మాటలోనే తెలుస్తుంది వాళ్ళ ధైర్యం. అంటే వాళ్ళ చిన్నతనం కూడా కాదు, ధైర్యమే తెలుస్తుంది.
కరెక్ట్ కరెక్ట్.
వావ్.
గాల్లో ఎగురుతూ వస్తున్నారు. Very good, very good.
Art has given wings to fly.
ఎక్కడన్నా టూర్ పోతే పైసలు ఇచ్చి చేస్తాం, అది కూడా భయం అవుతుంది, ఏమవుతుందో అని. మీరు ఇక్కడ ధైర్యం ఇస్తూ వాళ్ళని నడిపిస్తుంది కదా.
ఓకే, ఇది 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 నడిపిస్తారు అయితే
కొత్త ప్లేస్ కాబట్టి మీకు సపోర్ట్ ఎవరైనా ఉండాలి కదా, గైడెన్స్ ఇస్తేనే.
ఉంటాయి ఆ కాళ్ళ మీద నడిపితే ఎక్కడెక్కడ దిగిపో.
తీసా తీసా సపోర్ట్. ట్రైనర్తో మాట్లాడితే మోటి.
మేడం.
దారా అటు రెండు పంపిస్తాను. గుడ్ గుడ్ గుడ్, చలో చలో చలో, జల్దీ జల్దీ ఆనా है. Very good, turn the side.
ఇలా టేబుల్ వేసేసరికి లేదు అంటే అయిపోద్ది నిమిషాలు.
మేడం లేదు నేను.
మేడం స్మైల్. అది జస్ట్ ట్రయల్ చేస్తున్నా.
ఏముంది?
Zip line.
చదువుకుంటున్నాను, ఎనిమిదవ తరగతి. మా ఊరి పేరు పెద్ద చింగంపేట్. మా స్కూల్ పేరు కేజీబీవీ అందోల్.
ఎందుకు వచ్చిర్రు మీకు? ఏం చేస్తారు?
మేము ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ నేర్చుకోవడానికి వచ్చాము. నే నేర్చుకోకముందు చూశాక చాలా భయం వేసింది. వామ్మో, ఇవన్నీ చేయాలా, ఎంతో ఎంత హార్డ్ ఉంటాయో, కింద పడిపోతాయో పడిపోతామేమో అని చాలా భయం ఉండేది. కానీ కొన్ని చేసిన తర్వాత ఓ ఇంతేనా, ఇంకోసారి చేయ చేయాలనిపిస్తుంది. ఇంకా మరికొన్ని మరికొన్ని చేపిస్తే ఇంకా చేయాలి అనిపించేంత ధైర్యం వచ్చింది. సార్ వాళ్ళు మమ్మల్ని చాలా జాగ్రత్తగా సేఫ్టీ అవన్నీ పెట్టి పైకి పంపిస్తున్నారు. చాలా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకోసారి చేయాలనిపిస్తుంది.
ఏమి
బ్రిడ్జ్ నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా మిగతా అన్ని కూడా చాలా బాగా అనిపించింది. కానీ నాకు ఎక్కువ బాగా అనిపించింది Burma bridge.
మొత్తం ఏమేమి ఉన్నాయి?
Burma bridge, win winner టై విన్నర్ రైడ్స్.
నే ఈడ మేము ఎందుకు వచ్చినామంటే కొన్ని యాక్టివిటీస్ యాక్టివిటీస్ నేర్చుకోవడానికి వచ్చినాం. యాక్టివిటీలు మంచిగా అనిపించినాయి కానీ మాకు
ఎట్లాంటి యాక్టివిటీస్?
ఒక బ్రిడ్జ్ యాక్టివిటీస్.
ఉమ్.
ఓకే.
బ్రిడ్జ్ బ్రిడ్జ్ యాక్టివిటీస్ అయితే మంచిగా ఉంటుంది.
సరే, వస్తా కిషన్. ఎప్పుడైనా ఎక్కిరా ఇట్లాంటి ఇట్లా?
ఓకే.
లైఫ్లో లైఫ్లో రియల్గా ఎప్పుడు చూడలేం. ఫస్ట్ టైం ఇది లైఫ్ లైఫ్లో రియల్గా చూడడం. ఇంకా పోదనిపిస్తుంది నాకైతే. ఫైవ్ డేస్ ఇంకా చేయాలనిపిస్తుంది. ఎక్కినప్పుడు భయమైంది. ఫస్ట్ స్టెప్ ఎక్కినప్పుడు అయితే భయమైంది. ఇంకా కానీ ఎక్కిన పైన ఎక్కిన అయితే కింద పడిపోతానేమో భయమైంది. కానీ ఫస్ట్ సెకండ్ టైం ఎక్కినప్పుడు ఇంకా ఇంకా ఈజీగా ఎక్కిన, ఏం భయం కాలేదు.
రైట్.
తో శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి ప్రోత్సహిస్తున్న అందరికీ కూడా నా తరపున కృతజ్ఞత తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు చాచా నెహ్రూ బర్త్డే, పిల్లలకి చిల్డ్రన్స్ డేగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైట్.